హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి తోట దగ్గరికి అయితే వచ్చామన్నమాట. మన ఉద్ది అదే మినుము అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి పోయిన వారమే మందు కొట్టినాం కదా, పురుగు ఎక్కువ ఉందన్నమాట. ఈరోజు కూడా మందు కొట్టాలి. బట్ ఏంటంటే కొంచెం హైట్ అయింది కదా, కయ్యలు కూడా కనిపించలేదు, కొంచెం పెరిగిందనమాట. ప్రస్తుతానికైతే ఇలా ఉందన్నమాట మన ఉద్ది వచ్చేసి. మోటార్ పెట్టేసినాం, నీళ్ళు పట్టాం, బకడీలు అన్నీ రెడీగా ఉన్నాయన్నమాట. కొంచెం ఇంకా చూడండి బూసిగా అలా ఉంది కదా, అంటే కొంచెం మంచు తగ్గితే, కొంచెం సూర్యనారాయణుడు బాగా కనపడితే, సూర్యుడు వచ్చేసి కొంచెం ఎక్కువ ఎండలాగా వచ్చే కొద్దాంలే అనేసి వెయిటింగ్ అనమాట. చూడండి ఎలా ఉందో, ఇలా ఉంది అనమాట ప్రస్తుతానికి. పూతలు వస్తా వస్తా ఉన్నాయన్నమాట.